జీఎస్టీ కొత్త స్లాబులు అమల్లోకి వచ్చిన సందర్భంగా గుంటూరులో సంబరాలు జరిగాయి. జిల్లా bjp ఆధ్వర్యంలో నగరంలో ప్రదర్శన చేపట్టి అంబేద్కర్ సర్కిల్ వద్ద ప్రధాని మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. పేద మధ్యతరగతి వర్గాల ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని జీఎస్టీలో మార్పులు చేయడం జరిగిందని పార్టీ జిల్లా అధ్యక్షుడు Cherukuri Tirupathirao, national committee member Jupudi Rangaraju తెలిపారు. జీఎస్టీ అమలుకు వ్యాపారులు కూడా సహకరించారని చెప్పారు. జీఎస్టీలో స్లాబ్ల మార్పు దేశంలోని సంచలనాత్మక నిర్ణయం అని వారు వెల్లడించారు.
మిత్రులకు నమస్కారం. ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు. దేశవ్యాప్తంగా కూడా ఈ జిఎస్టిని తగ్గించి 4 స్లాబులు ఉన్నదాన్ని 2 స్లాబులుగా చేసినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాదాపు దేశవ్యాప్తంగా 2.5 లక్షల కోట్ల రూపాయలు ప్రజలకి అందుబాటులోకి వచ్చినటువంటి రోజు ఈరోజు. అలాగే మన రాష్ట్రంలో కూడా 8,000 కోట్ల రూపాయలు ప్రజలకి లబ్ధి పొందుతున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఇలాంటి కార్యక్రమాన్ని ప్రధానమంత్రి మోడీ గారు పేద ప్రజలను అందుబాటులోకి ప్రతి వస్తువు పైన కూడా పేద ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా, అదేవిధంగా దాదాపు 149 వస్తువుల మీద ఈ యొక్క జిఎస్టి భారాన్ని తగ్గించారు. అవి కాకుండా
ఒక పక్కన నవరాత్రులు ప్రారంభమైన రోజున హిందూ సాంప్రదాయం ప్రకారం ఈ రోజున కొత్త ఒరవడి ప్రారంభం కావాలి. ఆ ఒరవడి ప్రారంభంలోనే భారతదేశంలో 140 కోట్ల ప్రజానీకానికి ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రిగా ఒక మహిళ దాదాపు 2 స్లాబ్స్ ఆఫ్ జీఎస్టీ ఏదైతే ఉందో అది ముదావహమైనటువంటి విషయం. ఈ సంస్కరణలు ఏవైతే ఉన్నాయో ముందు ముందు చాలా ఫలితాలు వస్తాయి. కానీ ఒకటే కోరుతున్నాను నేను, వ్యాపారస్తుల్ని, ఇండస్ట్రియలిస్టులకి ఒకటే కోరుతున్నాను, అయ్యా మీరందరూ ఇప్పుడే ప్రైజెస్ ఏదైతే ఉన్నాయో